Aurangzeb గొప్ప చక్రవర్తి. భారతదేశాన్ని పరిపాలించిన గొప్ప చక్రవర్తుల్లో ఆయన ఒకరు. ఆయన చాలా నిరాడంబరమైన జీవితాన్ని గడిపారు. ఆయన స్వతహాగా కుట్టిన టోపీలను అమ్ముకుని వచ్చిన డబ్బులతో ఆయన బతికేవాళ్ళు. చనిపోయిన తర్వాత కూడా తన సమాధిని సాధారణంగా నిర్మించాలని చెప్పిన గొప్ప నిరాడంబరమైన జీవి అని మన స్కూల్లోని సోషల్ పుస్తకాలు మనకు చెప్పుంటాయి. కానీ ఇతను ఎలాంటి వాడు అనేది మీరు నేను సోషల్ పుస్తకాలు కాదు. పదిహేడవ శతాబ్దంలో aurangzeb ఆస్థానంలో నుండి మాసీర్ ఈ అలంగిరి అనే బుక్కుని ఒక చరిత్రకారుడు రాశారు. ఆ బుక్కులో ఇతని గురించి ఏం రాసిందో మనం తెలుసుకుందాం. అది చూశాక ఇతను చక్రవర్తితో చెప్పుతో కొట్టాల్సిన వ్యక్తితో మనం తెలుసుకుందాం. Let's start. Mumtaz మహల్కి పద్నాలుగు మంది పిల్లలు. ఈ పద్నాలుగు మంది పిల్లల్లో ఆరు మంది మాత్రమే పెద్దవారయ్యారు. వీరిలో aurangzeb ఆమెకు ఆరవ కుమారుడు. షాజహాన్ మరణించిన తర్వాత తన పెద్ద కుమారుడు దారా గుకోష్ను చక్రవర్తిగా ప్రకటించాలి అనుకున్నాడు. ఎందుకంటే దారా హిందూ ముస్లిం ఐక్యతను ప్రోత్సహించేవాడు, ఆధ్యాత్మికతపై ఎక్కువ ఆసక్తి కలిగినవాడు, సంస్కృతాన్ని నేర్చుకొని ఉపనిషత్తులను పర్షియన్ భాషలోకి అనువదించాడు. అన్నిటికీ మించి హిందువులతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేసేవాడు. ఇది గమనించిన aurangzeb వీణ్ణి చంపేసి రాజ్యం ఎక్కాలని అనుకున్నాడు. ఇదే టైంలో పదహారు వందల యాభై ఏడులో షాజహాన్ తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. ఈ అవకాశాన్ని చూసిన aurangzeb సింహాసనాన్ని ఎలా అయినా చేజిక్కించుకోవాలి అనుకున్నాడు. తండ్రిని ఆగ్రా కోటలో నిర్బంధించాడు. ఆగ్రా కోటలోని మూసీ బుర్జ్ అనే ప్రత్యేక గదిలో నిర్బంధించాడు. ఈ మూసీ బుర్జ్ అనేది తాజ్మహల్ని మాత్రమే చూడగలిగేలా ఉండే ఒక చిన్న గది. ఇందులో aurangzeb వాళ్ళ నాన్న షాజహాన్ని నిర్బంధించాడు. ఇక్కడ నుంచి మనోడు గొప్పతనం అంతా బయటపడుతుంది. ఇది ఇలా ఉండగా షాజహాన్ పెద్ద కొడుకు దారాషికోని చంపేయాలనుకున్నాడు aurangzeb. అంటే aurangzeb కి ఆయన సొంత అన్న. దీంతో దారాషికోయ్ మీద తిరుగుబాటు చేయాలని తన ఇంకో అన్నలు మురాద్ బక్ష్ అండ్ షా షుజా వీళ్ళ సహాయం తీసుకుని దారాషికోయ్ మీద తిరుగుబాటు చేశాడు. పదహారు వందల యాభై ఎనిమిదిలో సమూగర్ యుద్ధంలో aurangzeb తన అన్నదమ్ముల ద్వారా దారా గుకోష్ను ఓడించేశాడు. అతన్ని మతద్రోహి అని ప్రకటించి ఖైదు చేశాడు. బహిరంగంగా దారా గుకోష్ తల నరికి ఒక పెద్ద గిన్నెలో పెట్టి ఆల్రెడీ జైల్లో ఉన్న షాజహాన్కి పంపించి ఇదిగో నీ కొడుకు అని చూపించాడు. దీన్ని బట్టి అర్థమవుతుంది కన్న తండ్రిని తోబుట్టు అయిన అన్నని ఎంత గౌరవం వీడు చూశాడు అన్నది. వాళ్ళ అన్నని చంపడానికి హెల్ప్ చేసిన ఇంకొక అన్నలు ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరి మీద కన్నేశారు. మురాద్ బక్షిని ఎలాగైనా చంపేయాలి అనుకున్నాడు. ఎందుకంటే రాజ్యాన్ని ఒంటరిగా పరిపాలించాలనుకున్నాడు. వీళ్ళు కూడా ఫ్యూచర్లో ఇతనిపై తిరుగుబాటు చేస్తారని ఆలోచించి మురాద్ బక్షిని మద్యం బాగా తాగించి పట్టుకొని జైల్లోకి పంపించాడు. జైల్లోకి పంపించి జైల్లోనే అతన్ని హత్య చేయించాడు. నెక్స్ట్ ఇంకొక అన్న మీద కన్నేశాడు. ఇతను కూడా ఎక్కడ తన సింహాసనానికి అడ్డంగా వస్తాడు అనుకుని ఇతన్ని చంపేయాలనుకున్నాడు. విషయం తెలిసిన గాజా బర్మాకి పారిపోయాడు. బర్మా అంటే ప్రజెంట్ ఉన్న మయన్మార్. కానీ aurangzeb అక్కడితో ఆగలేదు. బర్మాలోని స్థానిక పాలకుల సాయంతో అతన్ని హత్య చేయించేశాడు.
ఇదిలా ఉండగా ఎనిమిది సంవత్సరాలుగా జైల్లో ఉంటూ కేవలం తాజ్మహల్ తప్ప ఇంకేమీ కనపడకుండా ఒక గదిలో ఉన్న షాజహాన్ హఠాత్తుగా చనిపోయాడు అనారోగ్యంతో. ఆ తర్వాత aurangzeb కన్ను సులేమాన్ షికో మీద పడింది. ఇతన్ని నరబలి చేశాడు. ఇతను ఎవరంటే మొదటగా చంపిన దారాగోష్ కొడుకే ఈ సులేమాన్ షికో. ఇతన్ని కూడా చంపించేశాడు. ముఖ్యంగా వీడి పాలనలో మతం మారని వాళ్ళని చిత్రహింసలు పెట్టేవాడు. వాడు పెట్టిన శిక్షల గురించి ఈ మాసీర్ ఈ అలంగిరి అనే పుస్తకంలో చాలా డీటెయిల్గా రాసుంది. అవేంటో తెలుసుకుందాం. పదహారు వందల డెబ్బై తొమ్మిదిలో అఖండ్ భారత్లో మొత్తం హిందువులందరూ జిజియా పన్ను కట్టాలని ఆదేశించాడు. జిజియా పన్ను మినహాయింపు పొందాలంటే వాళ్ళ కుటుంబంలో ఉన్న హిందూ అమ్మాయిల్ని మొఘల్ అధికారులు అప్పగించాలని చెప్పాడు. ఇది కేవలం హిందువుల మీద వేసిన పన్ను. దీనివల్ల హిందువులపై ఆర్థిక భారం పెంచి వారిని ఇస్లాం స్వీకరించేందుకు ఒత్తిడి చేయాలన్నదే లక్ష్యం. తన పాలనలో ముఖ్యంగా పదవుల నుంచి హిందువులను పూర్తిగా తొలగించేశాడు. దీపావళి, హోలీ, దసరా వంటి పండుగలు అసలు జరుపుకోకూడదని ఆదేశాలు ఇచ్చాడు. దేవాలయాల దగ్గర ఎవరైనా ఉత్సవాలు నిర్వహిస్తే అక్కడ సైనికుల్ని మోహరించేవాడు. ఎవరైనా సందడి చేస్తే వాళ్ళని అక్కడే శిక్షించేవాళ్ళు. ఈ దుర్మార్గుడు ఇక్కడితో ఆగలేదు. వేల సంవత్సరాల నుంచి హిందువులకు ఎంతో పవిత్రమైన దేవాలయమైనటువంటి కాశీ విశ్వనాథ్ మందిరాన్ని మసీదుగా మార్చేశాడు. మధురలో ఉండే కృష్ణ జన్మభూమి ఆలయాన్ని ధ్వంసం చేసి అతని పేరు మీదుగా జామా మసీదును కట్టించుకున్నాడు. ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయం మీద కూడా దాడి చేశాడు. గుజరాత్లో సోమనాథ్ ఆలయం ఉంది. దీన్ని ఆల్రెడీ మహమ్మద్ గజ్నీ ధ్వంసం చేశాడు. దాన్ని aurangzeb మరలా దాడి చేసి నేలమట్టం చేశాడు. ఇలా అరవై వేలకు పైగా ఆలయాలను ధ్వంసం చేసి వాటిపై మసీదులు నిర్మించాడు. మొఘల్ సైనికులు హిందూ గ్రామాలను ధ్వంసం చేసినప్పుడు అక్కడ యువతలను బానిసలుగా తీసుకెళ్లేవాళ్ళు. హిందూ వివాహితులు, కన్యలు అందంగా ఉంటే వారిని హరాంలోకి పంపించేవారు. హరాం అనేది మొఘల్ చక్రవర్తుల మహిళలు మాత్రమే నివసించే భాగం. అరబిక్ పదంలో దీన్ని ప్రత్యేకంగా సంరక్షించబడిన ప్రదేశం. దీనిలోకి చక్రవర్తికి మాత్రమే ప్రవేశం ఉండేది. హరాం మహిళలు బయట ప్రపంచంతో కనెక్ట్ అయ్యేందుకు వీల్లేదు. అనేక మంది హిందూ యువతలు దీంట్లో ఉండేవాళ్ళు. వచ్చిన రాజుకు సేవ చేయడమే వీళ్ళ పని. వాళ్ళను తక్కువ స్థాయి భార్యలుగా ఉంచేవాళ్ళు. తప్పించుకోలేని పరిస్థితుల్లో చాలా మంది ఇందులో నుంచి ఆత్మహత్య చేసుకున్నారు. వీడి పాలనలో ముఖ్యంగా హిందూ యువతలను బందీగా తీసుకెళ్లిన విధానం చాలా పెరిగింది. బలవంతపు మత మార్పులకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చేవాడు. మొఘల్ సైన్యం చేతిలో పడకుండా హిందూ యువతలు అగ్ని ప్రవేశం చేయడం అప్పటి నుంచే స్టార్ట్ అయింది. అల్లావుద్దీన్ ఖిల్జీ, బాబర్, అక్బర్, జహాంగీర్, షాజహాన్, aurangzeb రాజపుత్ర యువరాణులను బలవంతంగా వివాహం చేసుకున్న ఘటనలు మనం ఆల్రెడీ చరిత్రలో చూసాం. ఇందుకు ఉదాహరణే రాణి పద్మిని. పదహారు వందల మూడులో అల్లావుద్దీన్ ఖిల్జీ రాజస్థాన్ చిత్తూరుపై దండయాత్ర చేశాడు. రాణి పద్మిని మరియు ఆమెతో పాటు హిందూ అమ్మాయిలు మొఘలుల చేతుల్లో పడకుండా పదహారు వేల మంది మహిళలతో కలిసి అగ్ని ప్రవేశం చేశారు. శివాజీ ఒకానొక సమయంలో aurangzeb గవర్నర్ను ఓడించినప్పుడు అతని హరాంలో ఉన్న హిందూ యువతలందరినీ విడిపించాడు. ఒకటి కాదు, రెండు కాదు, వేలాది మందిని బలవంతంగా మతం మార్చేవాడు aurangzeb. ఇలా సమయం గడుస్తుండగా హిందువులపై, ముఖ్యంగా కాశ్మీర్ పండితులపై బలవంతపు మత మార్పిడిని పెంచాడు. దీంతో కాశ్మీర్ పండితులు guru teg bahadur వద్దకు వెళ్లారు. ఈయన ఎవరంటే సిక్కు మత తొమ్మిదో గురు. ఆయన ధర్మరక్షణ కోసం ఔరంగజేబుకు ఎదురు నిలిచాడు. ఔరంగజేబుని వ్యతిరేకించాడు. కానీ ఔరంగజేబు అతన్ని బంధించాడు. అతనితో మాట్లాడుతూ, నువ్వు ఇస్లాంను అంగీకరించు, లేకపోతే నీకు మరణమే అని శాసించాడు. కానీ guru teg bahadur ఇస్లాంను అంగీకరించకుండా తన ధర్మాన్ని పాటించాడు. ఆ గురువుతో పాటు బాయ్ మతీదాస్, బాయ్ దయాల్ దాస్, బాయ్ సతీదాస్ అని ఆయన శిష్యులు కూడా ఉన్నారు. ఆయన ముందే ఆయన శిష్యులను కఠినంగా సంహరిస్తే అది చూసైనా అతను ఇస్లాంలోకి మారతాడు అనుకున్నాడు. దీంతో బాయ్ మతీదాస్ను బతుకుండగానే కత్తితో రెండు ముక్కలు చేశాడు. బాయ్ దయాల్ దాస్ను బాగా కాగుతున్న నీళ్ళలో ముంచి లేపుతూ ముంచి లేపుతూ చంపేశాడు. ఆ తర్వాత బాయ్ సతీదాసును గురువు గారి ముందే బతుకుండగానే మంటల్లో కాల్చేశాడు. ఇంత చేసినా ఆ గురువు ఇస్లాంలో మారడానికి ఒప్పుకోలేదు. దీంతో ఢిల్లీ ఢిల్లీలోని చాందినీ చౌక్ చాందినీ చౌక్ ఇప్పటికీ ఉంది. అక్కడ బహిరంగంగా గురువును ఉరితీయకుండా దారుణంగా ఆయన తలను నరికేశారు. aurangzeb ఆదేశం ప్రకారం ఆ గురువు శరీరాన్ని ఎవ్వరికీ ఇవ్వలేదు. కానీ లక్ష్మీదాస్ అనే బ్రాహ్మణుడు తన ఇంటికి తీసుకెళ్లి రాత్రికి రహస్యంగా శరీరాన్ని దహనం చేశాడు. వాడి కల ఒకటే, వాడు చనిపోయేలోపు పూర్తి భారతదేశాన్ని ఇస్లాంలోకి మార్చేయాలనుకున్నాడు. కానీ chhatrapati shivaji maharaj, chhatrapati sambhaji maharaj లాంటి గొప్ప వీరులు పుట్టడం వల్ల ఇప్పటికీ హిందువులు ఈ భారతదేశంలో బతికి ఉన్నారు. లేకపోయి ఉంటే వాడు అందరినీ మతం మార్చేసి ఉండేవాడు. ఇలాంటి వాడిని మన స్కూల్ పుస్తకాల్లో, మన సోషల్ పుస్తకాల్లో భారతదేశాన్ని పరిపాలించిన గొప్ప చక్రవర్తి అని, భారతదేశాన్ని పరిపాలించిన నిరాడంబరమైన చక్రవర్తి అని రాసున్నారు. సో ఇతని గురించి మీరు పూర్తిగా తెలుసుకున్నారు కాబట్టి వీడు చక్రవర్తి లేకపోతే చెప్పుతో కొట్టాల్సిన వ్యక్తి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్.